బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో Srushti test tube baby centre case సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అనుమతులు లేకుండా సరోగసి చేయడమే కాకుండా అక్రమంగా స్పెర్మ్ సేకరించి దాచిపెట్టారు. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన పోలీసులకు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సెంటర్ నిర్వాహకులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసరాల్లో ఫుట్పాత్లపై ఉండే బిచ్చగాళ్లకు బీరు, బిర్యానీ, చదువుకున్న వారికి నాలుగు వేల రూపాయలు ఇచ్చి పోర్న్ వీడియోలు చూపించి వీర్యం సేకరించినట్లు గుర్తించారు. అండం కోసం మహిళా అడ్డా కూలీలకు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించినట్లు కూడా వెల్లడైంది. ఈ విచారణను మరింత లోతుగా చేసేందుకు సృష్టి నిందితుల కస్టడీపై పోలీసు అధికారులు కోర్టును ఆశ్రయించారు. ఈ కస్టడీ పిటిషన్పై ఈ రోజు మధ్యాహ్నం వాదనలు ముగిశాయి. ఈ సంచలన కేసు సృష్టికర్త అయిన డాక్టర్ నమ్రత కుమారుడు జయంత్ను వారం రోజులు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టులో కోరారు. ఇరువైపుల వాదనలు విన్న సికింద్రాబాద్ కోర్టు రేపు తీర్పు ప్రకటించనున్న స్పష్టం చేసింది. తెలుగు రాష్ట్రాల్లో Srushti test tube baby centre case సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అనుమతులు లేకుండా సరోగసి చేయడమే కాకుండా అక్రమంగా స్పెర్మ్ సేకరించి దాచిపెట్టారు. దీంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన పోలీసులకు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సెంటర్ నిర్వాహకులు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసరాల్లో ఫుట్పాత్లపై ఉండే బిచ్చగాళ్లకు బీరు, బిర్యానీ, చదువుకున్న వారికి నాలుగు వేల రూపాయలు ఇచ్చి పోర్న్ వీడియోలు చూపించి వీర్యం సేకరించినట్లు గుర్తించారు. అండం కోసం మహిళా అడ్డా కూలీలకు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించినట్లు కూడా వెల్లడైంది. ఈ విచారణను మరింత లోతుగా చేసేందుకు సృష్టి నిందితుల కస్టడీపై పోలీసు అధికారులు కోర్టును ఆశ్రయించారు. ఈ కస్టడీ పిటిషన్పై ఈరోజు మధ్యాహ్నం వాదనలు ముగిశాయి. ఈ సంచలన కేసు సృష్టికర్త అయిన డాక్టర్ నమ్రత కుమారుడు జయంత్ను వారం రోజులు కస్టడీకి ఇవ్వాలని పోలీసులు కోర్టులో కోరారు. ఇరువైపుల వాదనలు విన్న సికింద్రాబాద్ కోర్టు రేపు తీర్పు ప్రకటించనున్నట్లు స్పష్టం చేసింది.